హాయ్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం అండి. ఏమండి, ఎక్కడో చదివాను సత్యసాయిబాబా సూక్తులు. ఆయన చెప్పినట్టు మాధవుడే కాదు మానవుడు కూడా ముఖ్యమే అండి. ఏమండి, మన ఆరాధ్య దైవాలకి మనకన్నా గొప్పవారైన ఎంతోమంది సేవకులు ఉంటారు కదా. ఆయనకు మనం చేసే సేవ ఏ పాటిదండి? కానీ ఏ సేవలో ఎరుగని దరిద్ర నారాయణులు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. మరి వారికి మనకి చేతనైన చేయగలిగిన సేవ చేస్తే మంచిది కదా. దానివలన మానవుడికి మంచి జరుగుతుంది, మాధవుడు హర్షిస్తాడు. ఆయన ఎల్లప్పుడూ మన హృదయంలోనే ఉంటాడు కదా, అవునా కాదా? మరి మీకు ఈ మాటలు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి పది మందికి షేర్ చేసి దయచేసి నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను ఇలాగే. మరి అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు.